హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Saradha home making channel. ఈరోజు ఉండ్రాళ్ళ తద్ది నేను ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. ఈరోజు గౌరీదేవిని పూజిస్తాము. నిన్ననే గౌరీదేవికి పసుపు రాసి బొట్లు పెట్టేసాము. ఫ్రైడే రోజు మనము శుభ్రం చేయం కదా, ముందు రోజే అన్నీ చేసుకోవాలి. వినాయకుడికి, గౌరీదేవికి కడిగి పసుపు రాసి బొట్లు పెట్టుకోవాలి. ఇది పెళ్ళైన సంవత్సరం నుంచి ఐదు సంవత్సరాలు నోము ఉంటుంది. ఇది ఉండ్రాళ్ళు తద్ది, అట్ల తద్ది అవి తీరిపోయిన తర్వాత మామూలుగా ఇలాగా సింపుల్గా చేసుకుంటాము. నోము అనేది కొంచెం ప్రాసెస్తో ఉంటుంది. అది కొత్తగా పెళ్ళైన వాళ్ళు చేసుకుంటారు. ఇది నేను సింపుల్గా చేసుకుంటున్నాను. నేను ఈరోజు తలస్నానం చేసి గౌరీదేవికి ఉండ్రాళ్ళు నైవేద్యంగా పెడతారు. తాంబూలం పెట్టుకోవాలి ఫస్ట్. వినాయకుడికి, గౌరీదేవికి కూడా తాంబూలం పెట్టాలి. తర్వాత చలివిడితోని ఉండలు చేసి ఐదు ఉండ్రాళ్ళు పెట్టాలి. ఐదు ఉండ్రాళ్ళు నివేదన చేయాలి గౌరీదేవికి. ఇది పచ్చి చలివిడే. ఇలా ఐదు ఉండ్రాళ్ళుగా చేసుకుని నివేదన చేయాలి. బియ్యపిండి, బెల్లం అందరికీ తెలిసిందే చలివిడి ఎలా చేస్తారో. ఈరోజు కంపల్సరిగా నుదుటిన బొట్టు, తలలో పువ్వులు, చేతికి గాజులు, అలాగే మెడలో నల్లపూసలు, కాళ్ళకి పసుపు రాసుకోవాలి. ఈ ఐదు కంపల్సరిగా చేయాలి. గౌరీదేవిని ఈ విధంగా ఆరాధించుకోవాలి. అష్టోత్తరం చదువుకొని కొబ్బరికాయ కొట్టుకోవాలి. నేను ఈ విధంగా చేసుకుంటాను. ఈరోజు నేను మీగడంతా నెయ్యి కాస్తున్నాను. నేను పాల మీగడని డబ్బాలో వేసుకుని రిఫ్రిజిరేటర్లో పెట్టుకుంటాను. అది బాక్స్ నిండా అయిన తర్వాత ఇలాగా వెన్న తీసుకుంటాను నేను. వెన్న తీసుకుని నెయ్యి కాసుకుంటాను నేను. నేను నెయ్యి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడు. ఇగో ఇలాగా ఎర్రగా కాసుకోవాలండి నెయ్యి. దీన్ని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో వేసుకొని స్టోర్ చేసుకోవాలి.
మన ఇంట్లో తయారు చేసుకునే నెయ్యి చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఇలాగ ఒక గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పోసుకొని స్టోర్ చేసుకోవాలి. నేను పప్పులోని పచ్చళ్ళలోని బాగా వాడతాను. పప్పు తాలింపుకి నేను నెయ్యి వేసే వాడతాను ఎక్కువగా. ఈరోజు నేను లంచ్కి పాలకూర పప్పు అలాగే చిక్కుడుకాయ బంగాళదుంప ఫ్రై చేసుకున్నాను. ఇది నేను మార్నింగే చేసాను, లంచ్ లంచ్ బాక్సులు పెట్టాలి కదా. అలాగే ఈరోజు గోంగూర పచ్చడి చేద్దామని గోంగూర తీసుకున్నాను. శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. నువ్వులు వేసి చేస్తున్నాను నేను. ముందుగా నువ్వుల్ని వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి దోరగా వేయించుకోవాలి. వేయించి చల్లారబెట్టాలి. వీటిని ఒక ప్లేట్లో పోసుకుని చల్లారనివ్వాలి. అదే ముకుట్లో కొద్దిగా నెయ్యి వేసుకు నూనె వేసుకోవాలి. సారీ, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకోవాలి. ఉండ్రాళ్ళ తద్దికి, అట్టల తద్దికి గోంగూర పచ్చడి చేసుకుంటారు. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, పచ్చిశనగపప్పు వేసి వీటిని కూడా దోరగా వేయించుకుని పెట్టుకోవాలి. ఇందులోని కంపల్సరిగా ఇంగువ వేసుకోవాలి. గోంగూరకి ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేయి వేగిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ అందులో కొద్దిగా నూనె వేసుకొని, నేను పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను గోంగూర పచ్చడి. పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఎక్కువగా ఉన్నాయని మళ్ళీ పాడైపోతాయని పచ్చిమిరపకాయలతో చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు బాగా వేగిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే నూనెలో గోంగూర వేసి వేయించుకోవాలి. గోంగూరని బాగా వేపుకోవాలండి. ఇదిగో ఇలా బాగా దగ్గరగా మగ్గిపోతుంది. ఇప్పుడు దీన్ని కూడా చల్లారనివ్వాలి. ముందుగా నువ్వులు, మినపప్పు, పచ్చిశనగపప్పు అవన్నీ బరకగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులో కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
అది ఒక తిప్పు తిప్పిన తర్వాత మళ్ళీ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఒకసారి మిక్సీ పట్టాలి. అందులోనే కొద్దిగా సాల్ట్ వేసేస్తున్నాను నేను. గోంగూరకి సరిపడగా సాల్ట్ వేసేసుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత లాస్ట్లో గోంగూర వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీనికి నేను తాలింపు వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసి స్టవ్ ఆఫ్ చేసేసి గోంగూర వేసి కలిపేసుకోవడమే. మనం మిక్సీ పట్టుకున్న గోంగూర వేసి కలిపేసుకోవడమే. ఎండుమిర్చితో కూడా చేస్తారు గోంగూర పచ్చడి. రెడీ అయిపోయిందండి గోంగూర పచ్చడి. ఈరోజు లంచ్లోకి గోంగూర పచ్చడి వేసుకొని తింటున్నాం. ముందుగా వేడి వేడి అన్నంలోని కాస్త గోంగూర పచ్చడి నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఒక నాలుగు ముద్దలు ఎక్కువగా తినేస్తాం. నేను పచ్చడి ఉన్న రోజునైతే కాస్త ఎక్కువగా అన్నం తింటాను. గోంగూర పచ్చడి, గోంగూర కూర కూడా బాగుంటుంది. తెల్ల గోంగూర వస్తుంది కదా, నువ్వు పొడి వేసుకుని గోంగూర కర్రీ చేసుకుంటే అది కూడా చాలా బాగుంటుంది. నేను ఎక్కువ గోంగూర వాడతాను. గోంగూర పప్పు, గోంగూర పచ్చడి, గోంగూర కూర ఎక్కువగా చేసుకుంటాను. నాకు మా హస్బెండ్కి చాలా ఇష్టం. మనం పొద్దున్న ఉండ్రాళ్ళు చేసాం కదా, పచ్చి చలివిడితో చేసాం కదా, దాన్ని అలాగా తినబుద్ధి కాదు ఎక్కువ. ఏం చేశానంటే నేను ఇలాగా తమలపాకులు ఉన్నాయి కదా తాంబూలం పెట్టినవి, ఆ తమలపాకులో పెట్టి అలా అద్దేసి మళ్ళీ దానిపైన తమలపాకు వేసి ఆవిరి మీద ఉడికిచ్చాను. చాలా బాగున్నాయి, తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంది. ఈ టిప్పు మీకు ఉపయోగపడుతుందని చూపిస్తున్నాను. చాలా బాగుంది. నేను ఇదే ఫస్ట్ టైం చేయడం, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.